హాయ్ అందరికీ. ఈరోజు వచ్చేసి నేను చేసిన కొన్ని కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. మీకు కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం నా ఛానల్ కనుక చూస్తుంటే. ఇది వచ్చేసి ఫస్ట్ శారీ వచ్చేసి మెహందీ గ్రీన్ అండి. వైలెట్ బ్లౌజ్ వచ్చింది. వైలెట్ బ్లౌజు మీద గోల్డ్, మెహందీ గ్రీన్, సిల్వర్ కాంబినేషన్తో అయితే వర్క్ అయితే చేశాను. హ్యాండ్స్ వచ్చేసరికి సింపుల్గా బూటీస్ అయితే ఇచ్చేసాను. వీళ్ళైతే కస్టమరు మనకి ఒక బడ్జెట్ చెప్పారనమాట. ఆ బడ్జెట్ లోపు నాకు ఫోర్ శారీస్ వర్క్ అయితే చేసివ్వండి అన్నారు. చాయిస్ అయితే మనకే వదిలేశారు. నేను కొన్ని వర్క్స్ చూపిస్తే వాళ్ళు సెలెక్ట్ చేసుకుని ఓకే చెప్పారనమాట. తర్వాత వచ్చేసి green combination, green red combination అనమాట. రెడ్ బ్లౌజ్ మీద గ్రీను గోల్డ్ కాంబినేషన్తో చాలా సింపుల్ వర్క్ అనమాట. ఇది శారీలో బ్లౌజ్ కదా, ఇంకా హెవీ వర్క్ అయితే పడదని చెప్పాను. అందుకని సింపుల్గా సెలెక్ట్ చేసుకున్నారు. మీరు ఎవరైనా సరే వేరే చోటైనా సరే వర్క్ చేయించుకోవాలి అనుకుంటే హాఫ్ పట్టు తీసుకుని వర్క్ చేయించుకోండి. అప్పుడే శారీస్ మనకి బ్లౌజెస్ అయితే ఎక్కువ మన్నికుంటాయండి. ఈ కస్టమర్ అయితే మనకి వినలేదన్నమాట. ఇంకా వాళ్ళ చాయిస్ అని నేను వదిలేశాను. తర్వాత వచ్చేసి లైట్ గ్రీన్ కాంబినేషన్, అలాగే లైట్ దీని మీద వచ్చేసి లైట్ బ్లూ, అలాగే గోల్డ్ గ్రీన్ కాంబినేషన్లో అయితే వర్క్ అయితే చేశాను అనమాట. ఇది కూడా శారీలో బ్లౌజేనండి. అదే ఆ పట్టు మీద అయితే మనకి ఇంకొంచెం వర్క్ వెల్వేట్ అవడానికైతే మనకి బాగా కనిపించడానికైతే అవకాశం ఉంటుంది. నేను చెప్పానన్నమాట. అయితే వాళ్ళు వినలేదు. అంచు కూడా కావాలని అడిగారు. అంచు మీద వచ్చేసరికి హ్యాండ్స్ అలా చేసి నెక్ వచ్చేసి ఇలా వచ్చిందనమాట. జాలీలాగా ఉంటుంది కదా మనకి మగ్గం వర్క్లో వచ్చే ప్యాటర్న్ అయితే ఈ వర్క్ ఇలా ఉంటుందన్నమాట. పీకాక్స్ కూడా కొంచెం వెరైటీ డిజైన్ అనమాట. అయితే నేను ఇది వీడియో తీస్తుండగానే కస్టమర్ వచ్చేసారు. అందుకని నేను ఇంకా ఫాస్ట్గా వీడియో అయితే తీసుకొని వాళ్ళకి బ్లౌజెస్ అయితే అప్ చెప్పేశాను. తర్వాత వచ్చేసి baby pink, baby pink blouse sari ఒకటే కలర్లో వచ్చిందండి. దానిలో ఉన్న డార్క్ కలర్స్ని బట్టి నేను డిజైన్ అయితే చేశాను. దీనిలో కూడా పికాక్సే ఉన్నాయి. హ్యాండ్ మీద వచ్చేసరికి అంచు మీద ఇలా చిన్న చిన్న పికాక్స్ వచ్చినాయి చూసారా. వీళ్ళు ఎల్బో హ్యాండ్సే కానీ అంచు కూడా యాడ్ చేసుకుంటే వాళ్ళకి హాఫ్ హ్యాండ్ లెంత్ వేసిన వర్క్ సరిపోతుందనేసి ఇలా వేశాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ కామెంట్ చేయండి.